నమస్తే.
నమస్తే అండి.
సో బిగ్ బాస్ ఆపేయమంటూ ఆ, బంజారా హిల్స్ లో కొంతమంది కంప్లైంట్ ఇచ్చారంట ఆపేస్తారంట కన్నడ అలాగే మన తెలుగు కూడా ఆపేస్తారని చాలా మంది మాట్లాడుతున్నారు ఏమంటారు మీరు ఆపాలంటారా ఉంచమంటారా
ఆ! బిగ్ బాస్ కా ఎవరు ఆపరండి. ఎందుకంటే ఆపమని చెప్తారు అంతే.
ఉమ్.
ఎందుకు ఆపుతారు? జనాలకి ఆహ్, అలాంటిదే ఇష్టం కదా!
బ్రో ఆడిపోతున్నావు బ్రో
అలాంటి కంటెంటే ఇష్టం. దూరంగా పెట్టండి. నోట్లో పె ఆ!
నోట్లో పెడేస్తున్నాడు
మరే
చెప్పండి.
ప్రొఫైల్ కనబడతలేదు
ఓకే
అంటే ఆల్రెడీ కన్నడలో కూడా బ్యాన్ చేశారు కదా! అదే విధంగా ఇక్కడ కూడా బ్యాన్ చేయమని చెప్పి అంటున్నారు.
కన్నడలో ఏం రాంగ్ జ జరిగిందో మనకు తెలీదు.
హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుందనేది ప్రజలకు తెలుసు.
ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి లోపల చాలా మంది సెలబ్రిటీస్ అని తీసుకున్నారు కానీ వాళ్ళ మీద నెగిటివ్ ఉంది
ఫ్యామిలీ వాల్యూస్ లేని వాళ్ళని అందరిని ఎంటర్ చేసి
అంటే అది కరెక్టే. నేను కూడా ఆల్రెడీ మొన్నే చెప్పానండి. ఎందుకంటే మంచిగా ఉన్నవాళ్ళు గాని, టాలెంట్ పర్సన్స్ గాని తీసుకెళ్ళకుండా ఈసారి ఎవరైతే కాంట్రోవర్సీస్‌లో ఉన్నారో వాళ్ళనే సెలెక్ట్ చేసి తీసుకెళ్లారు చాలా వరకు.
హ్మ్.
మిమ్మల్ని మిమ్మల్ని పెట్టి- మిమ్మల్ని తీసుకున్నట్టు బాగుండేది కదా
నన్ను తీసుకెళ్ళినా నేను ఎళ్ళనండి. ఎందుకంటే నాకంత సీన్ లేదు. నేను అక్కడికెళ్ళి తలకాయ నొప్పి నేను తెచ్చుకోలేను. నాకొద్దు. నాకున్న చిన్న లైఫ్ ఈ చిన్నది చాలు.
తలనొప్పి అంటారా బిగ్ బాస్ ని ఆ, అంటే అంత పెద్ద స్టేట్మెంట్కి ఏంటి రీజన్
తలనొప్పే మరి. తలనొప్పే. అంత పెద్ద స్టేట్‌మెంట్ ఏంటంటే అది షో మంచిదే. స్టేజ్ అయితే మంచిదే. కాకపోతే అక్కడ ఉన్న జనాలందరం ఒకలా ఉండం. మన చేతి వేళ్ళే ఒకలా ఉండవు కదా! జనాలు ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు కాబట్టి మనం ఏం చెప్పలేం. ఒక్కొక్కరి తీరు ఒక్కోలా ఉంటది.
ఇప్పుడు దివ్వెల మాధురి ఆవిడని తీసుకుని లోపలికి సో ఆవిడ వల్లే చాలా వరకు నెగిటివ్ స్ప్రెడ్ అవుతుందని మాట్లాడుతున్నారు ఏమంటారు
హ్మ్. హ్మ్. అలా అని ఎందుకు అనుకోవాలండి. ఇప్పుడు ఆవిడ ఇప్పుడే ఎంట్రీ ఇచ్చింది. ఆవిడ టాలెంట్ ఏంటో ఆవిడ చూపించాలనుకున్నది. ఆవిడ ఎలాంటిదో తెలిసే కదా తీసుకెళ్లారు. తెలియకుండా తీసుకెళ్లారనుకోండి తెలీదు కాబట్టి ఓకే అనొచ్చు.
అంటే కోటి రూపాయలు కట్టి లోపలికి వెళ్ళింది అంటుండ్రు అది ఎంతవరకు కరెక్ట్
అంటున్నారు ఏమో చెప్పలేం. ఆమె బయటకొస్తే ఆమెకొకసారి మీరు ఇంటర్వ్యూ చేయండి ఆమె చెప్తది.
ఓకే అంతకంటే ఎక్కువ చెప్పేది కాదు
అంటే ఫ్యామిలీ వాల్యూస్ లేని ఆమెని ఎందుకు బిగ్ బాస్‌లో ఉంచారు? ఎందుకు తీసుకున్నారు? బ్యాన్ చేయమని చెప్పి చెప్తున్నారు. సమాజానికి ఏం చెప్తున్నారు? యువతకి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? ఇట్లా ఎక్స్‌పోజింగ్ చేసే వాళ్ళని పట్టుకుంటే అని చెప్పి
అది ముందే బంద్ చేయమని చెప్పాలా
ఎక్స్‌పోజింగ్ అనేది అందరికి జనాలకి ఇష్టమేనండి. ఎక్స్‌పోజింగే కావాలి జనాలకి.
హ్మ్.
హ్మ్. మంచిగా చేస్తే ఎవరు చూడరు కూడా ఎక్స్‌పోజింగే చూస్తారు జనాలు. మంచి మంచి వీడియోలు ఇప్పుడు మేము నేనే ఉన్నానండి. ఏదో చిన్న యూట్యూబర్‌ని. ఏదో ఇన్‌స్టా ఉంది, యూట్యూబ్ ఉంది చేసుకుంటున్నాం. ఆహ్, మంచి మంచి వీడియోలు టెంపుల్‌కెళ్ళాము, లేకపోతే గుడికెళ్ళి వచ్చాము, ప్రసాదం పంచుతున్నాం, దుప్పట్లు పంచుతున్నాం, ఫుడ్ పెడుతున్నాం. ఇవన్నీ ఎన్నో చేశాను నేను. ఆ ఎవడు చూడలా.
ఎవడు చూడ్డు ఎవడు చూడ్డు
ఎవ్వడు చూడలా. నేను ఇలాగ ఒక షార్ట్ ఏసుకొని, ఒక టీ షర్ట్ ఏసుకొని అబ్బా! అన్నాననుకోండి ఏడకో పోయిద్దది.
ఉల్లిపాయలు అమ్మితే అందరూ చూస్తారు.
ఇప్పుడు రాంగ్ ఎవరిది? జనాలది.
బీఆర్కే బ్రో అయితలేదు బ్రో మరి ఏ లేపుతా మరి మొత్తం మీదకి
అది ఎక్స్‌పోజింగ్ కావాలనే కదా జనాలందరూ అడిగే పెట్టుకున్నారు.
ఇప్పుడేంటి బ్యాన్ చేయమంటారా అయితే?
వెళ్ళిపోతుంది ఆ, ఆ పని చేయి.
బ్యాన్ చెయ్యరండి. మనం ఎవరం చెప్పడానికి. లక్షలు లక్షలు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి షో పెట్టారు. ఆ షో మీరు నేను ఒకరిదాన్ని వెళ్ళిపోయి లేకపోతే 100 మంది వెళ్ళిపోయి బ్యాన్ చేయండి అంటే ఎవడు బ్యాన్ చేయడు.
ఆ, ఓకే
చెయ్యరు అది. అది జరిగే పని కాదు. తెలిసే పెట్టారు అది. సీజన్ 1 నుంచి చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు 9లోకి వచ్చే వరకు బంద్ చేయండి అంటే ఎవరు బంద్ చేయరు.
ఉమ్, రైట్.
చాలా బాగా చెప్ప.